నెక్స్ట్ అండి, వాన్పిక్ అక్రమాలు స్పష్టం, క్వాష్ని కొట్టేసిన కోర్టు. ఇది ఒక జగన్ అక్రమాస్తుల కేసులో ఇది ఒక అత్యంత కీలకమైన.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి సిబిఐ ఈడీ కేసులు నమోదు చేసినటువంటి వాటిలో వాన్పిక్ అంటే నిజాంపట్నం ఓడరేవుల పోర్ట్ అథారిటీ ప్రాజెక్టు. ఎక్కడ ఇది? ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా వరకు సరిహద్దు వరకు ఉన్నటువంటి వాన్పిక్.
గుంటూరు జిల్లా,
ఈ వాన్పిక్ భూములకు సంబంధించి జరిగినటువంటి అతి పెద్ద స్కామ్. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు 2008, ఇది 2008లో దీనికి సంబంధించి అగ్రిమెంట్ అయ్యారు.
యా
ఈ అగ్రిమెంట్ ఏంటి అని అంటే, ఆయన అయినటువంటి అగ్రిమెంటు 51% రసాల్ కైమా, 49% నిమ్మగడ్డ ప్రసాదు, వీళ్ళతో ఈ కంపెనీని ఇచ్చేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, రసాల్ కైమా ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వాళ్ళిద్దరూ జాయింట్ వెంచర్ తోటి టెండర్స్ లేకుండా దీన్ని ఈ ప్రాజెక్ట్ని చెయ్యాలనేటువంటిది లక్ష్యం.
యా
ఆ లక్ష్యంతో చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టులో దీంట్లో quid pro quo, money laundering ఇవన్నీ జరిగి నిమ్మగడ్డ ప్రసాద్కి ఆయాచితమైనటువంటి లబ్ధి చేకూర్చినందుకు 854 కోట్ల రూపాయలన్నీ,
yeah 854 కోట్లు.
854 కోట్ల రూపాయలు నిమ్మగడ్డ ప్రసాదు అండ్ అదర్స్ నుంచి జగతీ పబ్లికేషన్లోకి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీల్లోకి 854 కోట్ల రూపాయలు వచ్చినాయి.
కంపెనీస్
ఎప్పుడు? 2008లో.
ఈ భూములు అట్టించిన వెంటనే
ఈ ఒప్పందం ఎప్పుడైతే జరుగుతూ ఉందో, ఎప్పుడైతే వీళ్ళకి 24,000 ఎకరాలని ఇవ్వాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారో, ఆ భూమిని వాళ్ళకి బదలాయించి ఆ వాన్పిక్ కంపెనీకి నిమ్మగడ్డ ప్రసాద్కి బెనిఫిట్ చేసే విధంగా వాటన్నిటికీ ఓడరేవులకి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, వాటికి సంబంధించినటువంటి పోర్ట్లకి, వీటన్నిటికీ పర్మిషన్లు కల్పిస్తూ వాళ్ళకి ప్రభుత్వానికి చెందినటువంటి వేల ఎకరాల భూమిని వాళ్ళకి అప్పజెప్తూ వాళ్ళందరికీ ఇచ్చినటువంటి దాంట్లో, ఎవరందరికీ వాళ్ళందరికీ ఇచ్చినటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి 854 కోట్ల రూపాయలు ఆయాచితమైనటువంటి లబ్ధి జరిగింది. ఇది quid pro quo money laundering, మీరు భూములు ఇవ్వండి, మీరు పర్మిషన్లు ఇవ్వండి, మీకు డబ్బులు ఇస్తామని ఇచ్చారు అనేటువంటిది ఆ రోజు సిబిఐ వేసినటువంటి ఛార్జ్షీట్. దాంట్లో 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసులో కూడా జైలుకి వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడ ఈ కేసుకు సంబంధించినటువంటి దాంట్లో ఆ రోజు 17,000 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. అయితే ఇది ఎంతటి ఆశ్చర్యకరమైనటువంటి అంశం అంటే, 51% ఒప్పందం అప్పుడు 51% రసాల్ కైమా, 49% నిమ్మగడ్డ ప్రసాద్ అనుకుంది.
రస్సల్ యా
సడన్గా తర్వాత ఒక మీటింగ్ పెట్టి రాజశేఖర రెడ్డి గారు దీన్ని 24% 26% రసాల్ కైమాకి, మిగిలినటువంటి 79% నిమ్మగడ్డ ప్రసాద్ గారికి ఇచ్చారు.
79 నిమ్మగడ్డ ప్రసాద్
అంటే ఈ డబ్బులు ఇటు వెళ్ళినాయి, ఇటు మారిపోయినాయి.
అంతే, వెంటనే మారిపోయింది ఇమీడియట్.
ఎక్కడ అన్యాయం? ప్రజలకు అంత మాత్రం అర్థం కాకుండా ఉండిద్దా? ఆ రకంగా దోపిడీ చేసినటువంటి ఆ విషయం, ఆ వివాదం కేసు తర్వాత కోర్టుకు వెళ్ళింది, ఇప్పుడు కూడా కోర్టులో నడుస్తుంది. అయితే ఇప్పుడు ఈ చర్చ ఎందుకు వచ్చింది అని అంటే, వాన్పిక్ కంపెనీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు వేసింది ఏంటంటే, ఈ వివాదంలో మాకు సంబంధం లేదు కాబట్టి మమ్మల్ని ఈ కేసులో నుంచి విత్డ్రా చేయండి అని అడిగితే Telangana సిబిఐ కోర్టు దీన్ని విత్డ్రా చేసింది.
యా,
విత్డ్రా చేస్తే సిబిఐ వాళ్ళు ఢిల్లీకి సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి ఈ రకంగా వాళ్ళకి ఎగ్జంప్షన్ ఇచ్చారు, కేసు విచారణ జరుగుతూ ఉంది, వాళ్ళు ప్రధానమైనటువంటి సూత్రధారులు అని అంటే సుప్రీంకోర్టు ఇది ఇంకొకసారి పరిశీలన చేయమని కింది కోర్టుకు పంపిస్తే ఇప్పుడు మరలా సిబిఐ కోర్టు ఈ మొత్తం టేకప్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఇది వాన్పిక్కు దీని మీద నేరారోపణలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ మీద, కాబట్టి ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే, విచారణను ఎదుర్కోవాల్సిందే అని చెప్పి ఆర్డర్లు ఇచ్చారు.
సుప్రీం యా
అంటే అసలు ఎంత ఆ వాన్పిక్ అనేటువంటి దాని విషయం తలుచుకుంటేనే భయకంపితులయ్యేటువంటి పరిస్థితి. అంటే అంత పెద్ద దుర్మార్గం ఈ కేసులో జరిగింది.
కానీ నిమ్మగడ్డ ప్రసాద్ గారు మాత్రం ఆ రోజున ఉన్న రేటు కన్నా నేను ఎక్కువ పెట్టి కొన్నాను, 13,000 ఎకరాలు మార్కెట్ రేటు కన్నా ఎక్కువ పెట్టి కొన్నాను, ఇందులో నేను ఎక్కడ ఫ్రాడ్ చేయలేదు అన్నారు ఆయన.
ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరే లేండి అమాయకులు, ఎందుకు కానీ మిగిలిన వాళ్ళు వాళ్ళిద్దరే అమాయకులు, మిగిలిన వాళ్ళందరే పాపం. ఇది ఏదైనా చెప్పేదానికి కూడా అర్థం ఉండాలి.
ఓకే,
రసాల కైమా వాళ్ళు ఆయన అరెస్ట్ చేశారు తెలుసుగా, ఎక్కడ
అవును తెలుసు. అక్కడ ఈనాటి వెళ్తే బ్రెజిల్లోనే అక్కడెక్కడ అరెస్ట్ చేశారు.
ఆడ వెళ్తే ఎత్తుకొని పోయారు, ఎత్తుకొని పోయి లోపలేశారు. లోపలేస్తే జగన్మోహన్ రెడ్డి గారు గబగబా ఎంపీలు మొత్తాన్ని అమిత్ షా గారి దగ్గరికి పంపించి, మోదీ గారి దగ్గరికి పంపించి వీళ్ళందరూ లెటర్లు రాసి ఆయన రిలీజ్ చేయండి అని చెప్పారు.
విజయసాయి రెడ్డి గారు అందరూ వెళ్ళి, అవును
ఎందుకు చెప్పారు?
అవును
854 కోట్లు క్విట్ ప్రోకోకి ఇచ్చారు కాబట్టి, అంతే కదా.
అంతే,
మనీ లాండరింగ్ చేశారు కాబట్టి, ఎందుకు వాళ్ళకి ఇక్కడ భూములు ఇచ్చారు కాబట్టి, పోర్ట్ ఇచ్చారు కాబట్టి, వాళ్ళకి ఓటరేవులు ఇచ్చారు కాబట్టి.
అవును.
మరి ఎట్లా అంటే అంత అమాయకంగా ప్రజలు ఉన్నారనుకుంటున్నారా?
తర్వాత మాట తప్పేశారు కూడా,
వీళ్ళకంటే, ఈ పెట్టుబడిదారుల కంటే, ఈ quid pro quo money laundering చేసినటువంటి వాళ్ళకంటే, ఈ నాయకుల కంటే ప్రజలు తెలివైనటువంటి వాళ్ళు. ప్రజలు గమనిస్తూ ఉంటారు. ప్రజలు వీళ్ళు చేసేటువంటి అరాచకాలని, వీళ్ళు చేసినటువంటి అన్యాయాలను గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఎన్ని పప్పులు ఉడకవు.
ఉడకవు చట్టం ముందు
ఫైనల్గా
శిక్ష అనుభవించాల్సిందే.
మా public is public, right.
Suresh గారు ఉన్నారండి.
Suresh గారు
Vamsi గారు,
సురేష్ గారు, ఏంటండి మొత్తానికి నిమ్మగడ్డ ప్రసాద్ అదే వాన్ పిక్ ఏంటి మొత్తానికి కోర్టు ఆర్డర్ తోటి ఇప్పుడు మళ్ళీ విచారణ ఎదుర్కోక తప్పదంటారా?
అదే వంశీ గారు, అంటే ఇప్పుడు యాక్చువల్గా సిబిఐ కోర్టులో ట్రయల్ జరుగుతుంది. ఆ సందర్భంలో తెలంగాణ హైకోర్టు 22లో ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏంటంటే ఈ నిమ్మగడ్డ ప్రసాద్ గారు వ్యాన్ పిక్, నిమ్మగడ్డ ప్రసాద్ గారు కూడా వ్యాన్ పిక్ కంపెనీ దాఖలు చేసిన పిటిషన్ని ఎలౌ చేసి, అంటే కోర్టు ప్రొసీడింగ్స్ లేవు, మీ ఇందులో నుంచి ఈ కేసులో నుంచి మేము మిమ్మల్ని విముక్తి కల్పిస్తున్నాం అని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. సో దాన్ని సిబిఐ సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఇదేంటి అని చెప్తే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఏదో ఒక ఇష్యూ మీద మీరు దాన్ని పక్కన పెట్టడం కాదు, మళ్ళీ మీరు పరిశీలించండి అని హైకోర్టు చెప్తే హైకోర్టు ఇవాళ స్పష్టంగా చెప్పింది, ప్రొసీడింగ్స్ ఎదుర్కోవాల్సిందే, మీరు క్రైమ్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు. ఇందులో వ్యాన్ పిక్లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఈ వ్యాన్ పిక్ కేసు అంటే జగన్ గారి అక్రమాస్తుల కేసులు అయినప్పుడు కూడా ఇందులో A1గానే జగన్మోహన్ రెడ్డి గారు, A2గా విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా ఈ నిమ్మగడ్డ ప్రసాద్ గారు A3, Mopidevi Venkataramana, తర్వాత ధర్మ, వీళ్ళందరూ అంటే A1, A2, A3 అంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు విచారణ ఎదుర్కోవాల్సిందే. క్విడ్ ప్రోకో మీరు చెప్పినట్టుగా 854 కోట్ల రూపాయలు అక్కడ జరిగింది. ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో రెండు జిల్లాల్లో కలిపి 24,000 ఎకరాలు ఇవ్వడానికి ప్రయత్నించడం, అది కూడా వైఎస్ గారు ఉన్నప్పుడు జరిగిన నిర్ణయం.
Okay okay
YS గారు వెళ్ళిన తర్వాత సిబిఐ ఛార్జ్షీట్లో స్పష్టంగా మెన్షన్ చేసింది.
right
ఈ డీవియేషన్స్ అన్ని కూడా దీంట్లో స్పష్టంగా వెలువడ్డాయి, కనపడ్డాయి కాబట్టే ఈ కేసు అని చెప్పి అప్పుడు 2011లో CBI case register చేయడం, కాగ్నిజెన్స్ తీసుకోవడం, దాన్ని ఇన్ని రోజులు అసలు దాని వాల్యూ కూడా లేకుండా దాన్ని చేసిన నేపథ్యంలో మళ్ళీ ఇచ్చిన నేపథ్యంలో ఈ ఆర్డర్.
okay right Suresh గారు, రైట్. దీంట్లో